హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి PNR family ఢాబాలో క్యాబేజీ పకోడీ చూపించబోతున్నాను. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దామండి. ముందుగా సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ ముక్కల్లోకి పసుపు, ధనియాల పొడి, సాల్ట్, కారం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. మొత్తం బాగా కలుపుతూనే ఉండాలి, మొత్తం కలిసేలాగా. నెక్స్ట్ ఇందులో కొద్దిగా కార్న్ఫ్లవర్ అలానే బియ్యం పిండి వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకోవాలి. మనం చేసేది ఏంటంటే క్యాబేజీ పకోడీ కాబట్టి కొంచెం కొంచెం శనగపిండి కూడా ఉండాలి. కొద్దిగా శనగపిండి కూడా వేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి, కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. నెక్స్ట్ ఇందులోకి కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలి. మన PNR family ఢాబాలో అయితే మంచి క్వాలిటీ ఫుడ్ అయితే ఇస్తారండి. మ్యాక్సిమం మీకు చూస్తుంటేనే అర్థమై ఉంటుంది. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మళ్ళీ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మీకైతే కొంచెం ఈజీ రెసిపీ చూపిస్తున్నాను, ఎందుకంటే మరీ లాంగ్గా అయితే వీడియో పెట్టట్లేదు. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. నెక్స్ట్ పక్కన ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ పోసుకోవాలి.
ఈ విధంగా కలిపి పక్కన పెట్టిన మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా విడదీస్తూ వేయాలి. మధ్య మధ్యలో ఇలా అయితే తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే ఒక సైడ్ ఉడికి ఒక సైడ్ ఉడకకుండా ఉంటాయి కాబట్టి. బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. థిక్ గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. కలిపి పక్కన పెట్టిన పిండి అయితే ఈ విధంగా ఉండాలి ఫ్రెండ్స్. మరి గట్టిగా ఉండకూడదు, మరి వాటర్ ఎక్కువ పోయకూడదు. ఫ్రై అయితే అవుతూ ఉన్నాయి. చూడడానికే కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. సో ఇప్పుడైతే ఫ్రై అయినాయి ఫ్రెండ్స్, పక్కకు తీసుకోవాలి. ఒక హోల్స్ ఉన్న బౌల్లోకి వేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ ఏమన్నా ఉన్నా సరే కిందకి పడిపోద్ది అనమాట. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్నాం కదా, మళ్ళీ నెక్స్ట్ రౌండ్ వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేస్తే ఏమవుతుందంటే మంచిగా ఫ్రై అవ్వదన్నమాట. ఫ్రై మొత్తం అయిపోయిన తర్వాత అయితే మీకు మొత్తం అసలు ఎలా వచ్చింది అని చెప్పేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది.
నేనైతే అసలు ఒకప్పుడు క్యాబేజీని ముట్టుకునేదాన్నే కాదు. ఇప్పుడు ఇలా చేస్తుంటే మాత్రం చాలా ఇష్టంగా తింటున్నాను. లాస్ట్గా ఫైనల్ లుక్ అయితే ఇది ఫ్రెండ్స్. వీలైతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇలా విరిస్తే విరిగేలాగా ఉండాలి ఫ్రెండ్స్ పకోడీ అంటే. Thanks for watching my video.